ఇప్పుడు ఈటల రాజేందర్ మాట్లాడుతూ ఏమంటున్నాడు అంటే తుగ్లక్ పాలన నడుస్తుంది తెలంగాణలో, ఏ క్షణమైనా కూడా ఈ పార్టీ కుప్పకూలిపోయేటటువంటి ప్రభుత్వం అన్నట్టు మాట్లాడుతున్నారు.
అసలు ఈటల రాజేందర్ 8 ఏళ్ళు టీఆర్ఎస్ పాలనలో ఉన్నాడు. కేసీఆర్ హయాంలో 7 లక్షల అప్పు చేసినప్పుడు ఈటల రాజేందర్ ఆర్థిక మంత్రి కూడా ఉండే. మరి ఏం చేసినావు అప్పుడు? ఉన్నది లేని మొత్తం దోచుకు తిన్నారా నా కొడుకులు. ఇలా 7 లక్షల కోట్లు అప్పు చేసిర్రు. ఏ పథకం కూడా ఆగకుండా కళ్యాణ లక్ష్మి కానీ, మరి షాది ముబారక్ కానీ, సీఎంఆర్ఎఫ్ కానీ, మళ్ళీ అదనంగా ఇప్పుడు ఏమన్నాడన్నా ఇలా మొక్కలకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రా? ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి పేదవాడికి అందే విధంగా, లబ్ధి పొందే విధంగా ఇలా ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. పేద రైతులు వాళ్ళ కళ నెరవేరుతుంది ఇలా ఇందిరమ్మ ఇళ్లతో. రాజీవ్ యువ వికాస్ అని చెప్పేసి ఇలా పిల్లలందరూ కూడా మరి అప్లికేషన్ పెట్టుకున్నారు, రేపు వస్తాయని ఒక ఆశతో ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే నెల నుంచి కూడా అవి కూడా వస్తున్నాయి. మరి ఇవన్నీ స్కీమ్లు ఎన్నడన్నా చూసినామా? మరి రైతు బోనస్, ఇలా రైతు బోనస్ ఇచ్చి రైతులందరి కళ్ళలో ఆనందం చూస్తున్నాం. మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు మనము ఎన్నడన్నా చూసినాం. అప్పట్లో ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన ఇండ్లే మళ్ళీ ఇలా మన రేవంత్ రెడ్డి పాలనలో ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. మరి వీళ్ళు డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి ఖాళీ సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేలు, మరి ఇక్కడ ఒక బాన్సువాడ, ఈ 4 కాన్స్టిట్యూన్సీలనే వాళ్ళు ఏమైనా వేసుకున్న ఏమైనా మినిస్టర్లు ఉంటే ఆడ 100 ఈడ 100 వేరు. ఇలా ప్రతి ఒక్క సామాన్య, ప్రతి ఒక్క ఈ అర్హుడికి అందే విధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు కాన్స్టిట్యున్సీ వైజ్ గా డివైడ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ఘనత మరి ఇలా ఇంత మంచి చేస్తున్నప్పుడు ఆ ఓరలేని అంటారు, ఇలా మంచి చేస్తున్నారు కాబట్టి మంచి పేరు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఇక కల్లిబుల్లి మాటలు చెప్పేసి జనాలు తప్పుదో పట్టిస్తారు తప్పితే.